మీరు పరిపారి ఈ బాబా ఇప్పుడు బిడ్డ కూతురు కొత్తగా వచ్చింది రెండు.
సీసీ కెమెరాలు పెట్టినా వాళ్ళు మనం ఏం చేయం, మనకేది యూట్యూబ్ అంతే.
మమ్మల్ని ఏమైనా ఇరికిచ్చావబ్బా నువ్వు బతికేట్లు
ఛే, నీ మంచి చేస్తారా, నేనెందుకు ఇరికిస్తా?
పిల్లలకి కూలర్లకి
దీని పేరు ఏం పేరు? గురుకుల పేరు?
గురుకుల పాఠశాల
గురుకు ఓన్లీ గురుకుల పాఠశాలేనా? బాలికల గురుకుల పాఠ. ఇది ఈ టాయిలెట్లా మొత్తం?
టాయిలెట్ రూమ్ ఇవన్నీ మొత్తం మొత్తం టాయిలెట్ రూమ్.
గురుకుల పాఠశాలలో మా బావ కూతురు ఉన్నది, ఆమెను చూడనీకి పోతున్నాము ఈరోజు పలకరించడానికే.
ఆ, అవులే. ఆ.
పోయి ఆమెను కలిసి మాట్లాడతాం. ఆడపిల్లలకి నీళ్ళు లేకపోతే ఇలా సంపు ద్వారా మన డ్రైవర్ ఎట్లానా చెప్పు, ఈ ప్రభుత్వం ఎట్లా ఉంది? బాగానే స్పందిస్తుందా?
బాగానే ఉందబ్బా, బాగానే ఉంది, బాగానే ఉంది, బాగుంది.
బాగానే ఉందా? పిల్లలకి నీళ్ళు బాగానే పర్లేదా?
పర్వాలే, పిల్లలకి పిల్లలకి అంతా నీళ్ళు బాగా సప్లై చేస్తున్నాం.
ఇక్కడ పిల్లలకి మొత్తం ఫుడ్ ఐరన్ కానీ,
అంతా బాగుంది, అంతా బాగానే ఉంది.
క్లాసెస్ కానీ, రూములు కానీ, ఏమైనా వర్షం వచ్చినా కారేదేం లేదు కదా?
ఏం లేదు, కానీ ఏం లేదు, ఏం లేదు,
మొత్తానికి రాజారెడ్డి బాగానే చేసినాడు. ఇప్పుడు వీళ్ళు ఉండేదల్లా పూర్తి చేస్తే బాగుంటుంది.
బాగుంటుంది.
ఏం పేరు మన పేరు?
నా పేరు నాగరాజన,
నాగరాజు. ఊరు దేవరబండ.
దేవరకొండ.
మీకు జీతం టైపా?
జీతం
ఇప్పుడు ఈ హాస్టల్ ఓపెన్ చేసినప్పటి నుండి, గురుకుల ఓపెన్ చేసినప్పటి నుండి ఉన్నావా?
ఇక్కడే ఉన్నా.
పర్లేదు. ఎంత ఇస్తారు నెలకి?
పదహైదు వేలు ఇస్తారు.
పదహైదు వేలు. బాగుంది. ఫుడ్ పరంగానే అన్నీ ఏం తేడా ఏం లేదను.
ఏ ఇబ్బంది ఏం లేదు.
పిల్లలు స్టడీ కానీ
స్టడీ కానీ బాగా, స్కూల్ కానీ బాగా చూసుకుంటారు పిల్లలు.
బాగా చూసుకుంటారు.
మేడాలు కానీ బాగా బయటకు రాని, లాస్ట్లో ఉన్న అసలు బయటకు రాని పిల్లలని పిల్లలని గిల్లలని బయటకు రాని బాగా నీట్గా పెట్టుకుంటారు.
ఇది కొంచెం లాస్ట్లో ఉంది కదా,
కరెంట్ గిరెంట్ సప్లై అన్నీ బాగానే ఉంది, అన్నీ బాగానే ఉంది.
అన్నీ బాగున్నాయి కదా. సీసీ కెమెరాలు, నైట్ పూట పోలీసులు.
సీసీ కెమెరా ఇక్కడ ఉంది చూడు, ఇక్కడ ఒకటి గర్న సీసీ కెమెరాలే ఉన్నాయి, ఇంకా ఎక్కడ బయటకు పోయేకి లేదు.
ఓ నైట్ పిల్లలకి కానీ ఇబ్బంది లేకు.
నైట్ వాచ్మెన్లు ఉంటారు, ఇద్దరు ఉంటారు వాచ్మెన్లు. వాళ్ళకి ఏం ఇబ్బంది వచ్చినా నీళ్ళు సప్లై కానీ అక్కడ కరెంటు సప్లై కానీ వాళ్ళకి ఇద్దరిని పెట్టినారు, ఇద్దరు సపరేట్
ఇద్దరిని సపరేటు హెల్ప్ కరెంట్ టెక్నాలజీ పనిచేసే వాళ్ళని.
పని చేసే వాళ్ళు బాగానే ఉంది, బాగా చేస్తున్నారు.
నువ్వు డైలీ ట్యాంకర్తో నీళ్ళు తోలాలి, ఎందుకంటే నీళ్ళు లేవు కాబట్టి.
నీళ్ళు నీళ్ళు లేవు కాబట్టి నీళ్ళు వచ్చేంత మున్సిపాలిటీ నీళ్ళు వచ్చేంత వరకు,
ఇప్పుడు ఇక్కడ బోరే మున్సిపాలిటీ కా పైప్ లైన్ రావాలి కదా,
పైప్ లైన్ వచ్చేంత వరకు, అది వచ్చేంత వరకు తోలాల.
తోలాల.
ఇంకా ఆడ బోర్లు వేసినారు, పల్లె నేను నాలుగు బోర్లు వేసిన పల్లె పల్లె.
ఆ, పర్లేదా? ఆ. వస్తాయిలే త్వరగానే మున్సిపాలిటీలు.
వస్తాయి వస్తాయి వస్తాయి.
ఆ?
చెప్పింది మేడం చెప్పింది వస్తాయి వస్తాయి.
చ- వస్తాయా? సుజాతమ్మ చెప్పిందా?
చెప్పింది చెప్పింది
మన డోను ఎమ్మెల్యే ఇప్పుడు ఆ- వాళ్ళే కదా, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారే, ఆయన చేస్తారులే.
మళ్ళీ చెప్పింది చెప్పినారు చెప్పినారు చేస్తాడు వచ్చి చెప్పింది. కానీ పైప్ లైన్ ద్వారా మాది ఆడ హాస్పిటల్ కాడ కొంచెం పగల కొడితే ఎమ్మడ పైప్ లైన్ కొనుక్కోండి అని చెప్పింది.
ఆ, ఆ, ఆహా, అట్లా.
వాళ్ళు అంతా సిఎస్ఆర్ డిఎస్పి మొత్తం వచ్చినారు, అంతా డిపార్ట్మెంట్ అంతా వచ్చినారు, వచ్చి చూసుకున్నారు.
ఆ, ఆ, పర్లేదు అన్నట్లయితే చాలు. పిల్లలకి ఏ ఇబ్బంది లేకుండా చేసుకుంటే చాలబ్బా.
ఇబ్బంది లేదులే, ఇబ్బంది వచ్చేంత వరకు కాంట్రాక్ట్ తోలల్లా
ఆ? ఆ, అది కాంట్రాక్ట్ మాత్రం ఈ సంపుకి ఈ రెండు ఫుల్ సంపులు చేస్తే వాళ్ళు పైకి నీళ్ళు ఆ మోటార్ ద్వారా ఎక్- ఎక్కించుకుంటారు కదా.
మీ సంపులు తోలాలి
మ్మ్హ్మ్. ఓకే. స్కూలు ఎదబడుతున్నారన్నమాట. లాస్ట్ కొండలు కొద్దిగా శిఖరమాన్పేట దాడి అది ఇది అని ఎగరబే లేదు కదా ఇప్పుడు ప్రస్తుతానికైతే
తీసుకుంటారు. అట్లా అదేం లేదు ఇక్కడ, లేదు. ఫస్ట్ వచ్చినప్పటి నుండి ఇంతవరకు దాడి అనేది లేదు, ఏం జరిగింది లేదు.
లేదు. లేదు, పిల్లల తరపున ఎవరు చేయలేరులే.
చేయరు, వాళ్ళకు ఉంటారు కదా పిల్లలు, వాళ్ళకి కానీ పిల్లలు ఉంటారు కాబట్టి అట్లా అదేం చేయరు.
ఆ, ఆ, ఆ కొద్దిగా అది ఒక భయం అనమాట. అంటే వాళ్ళని పెద్ద వాళ్ళు ఏదో అరచకం చేస్తున్నారని కాదు.
అట్లా అది ఏరో ఉన్న వాళ్ళని ఏం కొడుతున్నారో ఏం లేదు, కానీ పిల్లల జోలికైతే రానే
ఆ, అది అది వారి వాళ్ళకి నచ్చని వాళ్ళు వాళ్ళు చేస్తుంటారులే మామూలుగా.
చేస్తారు.
కానీ కొద్దిగా భయం అనమాట జనాలకి.
మన వరకైతే
ఏమంటే వాళ్ళంటే అడలు.
ఇంతవరకు ఒక స్టీల్ కానీ, ఒక కడ్డీ కానీ, ఒక సెంటరింగ్ పలక కానీ, ఒక ఇటుక బిల్ల కానీ, సిమెంట్ కానీ ఇంత పైనది లేదు.
ఆ, ఈడ పక్కన హాస్పిటల్ ఉంది కదా, దాంట్లో సెల్ ఫోన్లు పోయినాయి, అవి పోయినాయి, ఇవి పోయినాయి అని చెప్తున్నారన్న, అది రియలా?
ఇక్కడ హాస్పిటల్ ఉన్నా కానీ లేదు లేదు లేదు, అంతే ఒకరికొకరు మా దాంట్లో కానీ పోయినాయి, మా దాంట్లో కానీ సెల్ ఫోన్లు వానాయిలు వానాయిలు తెంపుకొని పోయి అట్లా చేసుకుంటారు అంతే.
ఆవ్ కదా,
ఎవరు అట్లా దొంగతనం అనేది రాలేదు లేదు.
లేదులే.
వాళ్ళని అనకూడదు, వాళ్ళని అయితే ఎప్పుడు ఇబ్బంది ఏం పెట్టలేము అంతే.
ఓకే, thank you అన్న. వాళ్ళు ఎప్పుడు చేయరులే, వాళ్ళకి ఎవరికి నచ్చని వాళ్ళు వాళ్ళు మామూలు ఎవరు శత్రువులు వాళ్ళకు ఉంటారు.
చేయరు చేయరు వాళ్ళు.
అందరూ శత్రువులు అవుతారు ఎవరైనా?
లేదు లేదు నేను అట్లా అదేం లేదులే.
ఆ, వాళ్ళు మంచోళ్ళు లేనా? వాళ్ళు చాలా మంచోళ్ళు, నాకు తెలుసు. నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు దాంట్లో.
ఏడ ఈడనా?
సిగరన్పేటలో మన వాళ్ళు దండిగా ఉన్నారు.
అవును.
ఉమ్. ఓకే నారాజన్న, మంచి సన్నివేశం చెప్పావు స్కూల్ గురించి.
సరే
నువ్వు ఏం కాదు, ఎవరు వచ్చినా ఏం కాదు. పూర్తి చేసే పనులు కూడా దండిగున్నాయి దీంట్లో కదా.
చేస్తున్నారు కదా అన్నీ.
అదే చుట్టూ కాంపౌండ్ వర్క్ ప్రెజరింగ్ కూడా ఉంటుంది. సర్లే నారాజన పైసా మరి. ఆ?